రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
ఫిబ్రవరి మొదటి వారంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తెనాలిలో పర్యటిస్తారని పేర్కొన్నారు జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్. ఆదివారం సాయంత్రం తెనాలి బోసు రోడ్డులోని జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. పవన్ కళ్యాణ్ కార్యకర్తలతో ముఖాముఖి మాట్లాడతారని తెలిపారు. మీ ఆలోచనలు పవన్ కళ్యాణ్కు వ్యక్తపరచండి, వాటిని ఆయన స్వీకరిస్తారన్నారు. అదేవిధంగా ఈ నెల 29వ తేదీన పొన్నూరు నియోజకవర్గ పరిధిలో జరుగుతున్న మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ నేత చంద్రబాబు సభకు జనసేన కార్యకర్తలు అందరూ హాజరవ్వాలని కోరారు. తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు కలిసిమెలిసి కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇరువురు ప్రజలకు ఇచ్చిన హామీలను కరపత్రాల్లో ముద్రించి డోర్ టు డోర్ ప్రజలకు అందించి వాటి గురించి వివరించాలని వెల్లడించారు. యుద్ధం యుద్ధం అంటూ అవతల వ్యక్తులు ఎన్ని దౌర్జన్యాలకు పాల్పడే ప్రయత్నాలు చేసినా జన సైనికులు శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరిగేలాగా చూడాలని, ప్రజలు మిమ్మల్ని చూసి గర్వపడేలా ఉండాలని హితవు పలికారు. జనసేన, టీడీపీ పార్టీల ప్రభుత్వం అధికారంలోకి వస్తే తెనాలి ప్రజలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామో వివరించారు మనోహర్. కాగా ఈ కార్యక్రమానికి ముందు చుండూరు మండలం ఆలపాడు గ్రామానికి నాదెండ్ల మనోహర్ బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా గ్రామ శివారు నుండి మనోహర్ను బైక్ ర్యాలీగా ఊరేగింపుగా తీసుకెళ్లారు. మహిళలు హారతలిస్తూ గ్రామంలోకి స్వాగతం పలికారు. అనంతరం ఎన్టీఆర్, రంగా, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు నాదెండ్ల మనోహర్. ఈ సందర్భంగా మనోహర్ను పలకరిస్తూ పూలమాలతో సత్కరించారు గ్రామస్తులు. విద్యార్థులు కర్ర సాధనతో అద్భుతమైన ప్రదర్శన ఇచ్చారు ఆయన ఎదుట. అనంతరం ఆలపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి ఆలయంలో నిర్వహించిన 73వ వార్షిక రామకోటి మహోత్సవాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు, ఆలయ కమిటీ సభ్యులు మేళతాళాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం మనోహర్ సీతారాములకు పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వర్లు, తెనాలి, వేమూరు నియోజకవర్గాల నాయకులు పాల్గొన్నారు.
అంటే 5వ తారీఖు 6వ తారీఖు నేను డేట్లు ఇప్పుడే చెప్పడం లేదు, కానీ మొదటి వారంలోనే రెండో కార్యక్రమం ఉండబోయేది మనకి తెనాలిలోనే పవన్ కళ్యాణ్ గారిది. సో ఆ కార్యక్రమంలో భాగంగా ముందుగా బయట చేసే కార్యక్రమాలు కాదు ఇది. ఎక్కువ మంది కార్యకర్తలతోటి నాయకులతోటి సమావేశం అవుతామని చెప్పారు. దాన్ని మీ అందరూ కూడా అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎవరైనా మంచి ఐడియాస్ ఉన్నా, కొన్ని సూచనలు ఉన్నా, సలహాలు ఉన్నా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది మీరు తప్పకుండా మీరు వ్యక్తపరచండి. నేను అనేది ఏంటంటే నాకు ఎప్పుడు కూడా కొంతమందికి నచ్చపోవచ్చు, కానీ కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునే ముందు అందరితో మాట్లాడితే అందులో ఉన్న మంచి నిర్ణయం బయటకు వస్తుంది. హడావుడిగా మనం మన కార్యక్రమం చేసేసుకుందాం అనుకుంటే మాత్రం చాలా సందర్భాల్లో పొరపాటు పడుతూ ఉంటాం రాజకీయాల్లో. అటువంటి కార్యక్రమాలు మనం చేయొద్దు. అందరినీ కలుపుకుందాం, ఇది ఒక బాధ్యతగా మనం భావించుకుందాం. మనకున్న అనుభవం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి ఉన్న అనుభవం రెండూ కలుపుకొని రేపటి రోజున మన వార్డు పర్యటనలు కానీ మన గ్రామ పర్యటనలు కానీ ఏది చేసినా కూడా సంయుక్తంగా జాగ్రత్తగా కలిసిమెలిసి ఎటువంటి మంచి వాతావరణంలో చేసుకుంటే మనకి ఇంకా 10 మంది వచ్చి మనం ఆదరిస్తారు అని ఆలోచించుకుని ఆ కార్యక్రమాన్ని చేసుకుంటూ మనం ముందుకెళ్లాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మీరు చేసే మొట్టమొదటి కార్యక్రమం రేపటి రోజున ముందుగా మీరు మనకి చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమంలో మీరు హాజరవ్వండి. తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఏర్పాట్లు మీరు చూడండి, దగ్గరుండి ఏ విధంగా జరుగుతున్నాయి ఏంటనేది. దగ్గరున్న గ్రామాలు మీరందరూ కూడా జన సమీకరణలో భాగంగా మీరు కూడా పాల్గొనండి. మీరందరూ మన నాయకులు కార్యకర్తలు అందరూ వెళ్ళండి. దూర ప్రాంతంలో మీకు కొంచెం ఇబ్బంది అయినా నాయకత్వం మాత్రం తప్పకుండా వెళ్ళి ఆ కార్యక్రమంలో హాజరవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది మన తెనాలి నియోజకవర్గం. ఎందుకంటే మన పార్లమెంట్ పరిధిలో ఉంది కాబట్టి, తెనాలి అందులో గుంటూరు పార్లమెంట్లో భాగస్వామ్యం కాబట్టి తప్పకుండా మనం కూడా కృషి చేసి ఆ సభ విజయవంతం అయ్యేటట్టు కృషి చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. దాన్ని మీరందరూ కూడా మంచి మనసుతో స్వీకరిస్తారని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఒక డిసిప్లిన్ విధానంలో మనం పనిచేసుకుందాం. ఇందాక నేను అన్నట్టు ఓటర్ లిస్ట్ వచ్చింది. ఆ ఓటర్ లిస్ట్ వచ్చిన తర్వాత మీకు గ్రామాల వారీగా వార్డుల వారీగా మీకు దాన్ని కాపీస్ తయారు చేసి మన ఆఫీస్లో మనం పెడతాం, రెండు రెండు సెట్లు. ఎవరైతే పాపం ఇక్కడ వచ్చి చూడాలనుకుంటారో మీరు చూసుకోండి. రేపటి రోజున మనం కమిటీలు ఫామ్ చేసుకున్నాక ఎవరైతే గ్రామాల్లో పర్యటించుకుని డోర్ టు డోర్ వెళ్ళి మనం చెక్ చేసుకుందాం అనుకుంటారో తప్పకుండా వాళ్ళు కూడా కాపీ ఇచ్చేటట్టు మనం మన ఆఫీస్ నుంచి మనం ఏర్పాటు చేద్దాం. నాయకత్వం అనేది సమిష్టిగా ఉండాల్సిందే, ఇందులో ఏ మాత్రం కూడా మొహమాటం లేదు, రెండో ఆలోచన కూడా ఉండకూడదు. ఖచ్చితంగా మనం కలిసిమెలిసి ముందుకెళ్ళాలి, మనం ఆహ్వానించుకోవాలి, మనం వాళ్ళని ఆదరించాలి. అదేవిధంగా వాళ్ళు కూడా అదేవిధంగా బాధ్యత తీసుకోవాలి. ఏ కార్యక్రమం చేసినా కూడా ఇరు పార్టీలు కలిసే చేస్తున్నాయి కాబట్టి దాన్ని గౌరవించుకునే విధంగా మనం ముందుకెళ్దాం. మీరు మీ గ్రామాల్లో పర్యటించినప్పుడు తప్పకుండా ఇందాక అన్నట్టు ఈ హామీల విషయంలో మీరు కొంచెం సమయం వెచ్చించి తెలుసుకోండి. ఏ విధంగా మనం మహిళల కోసం కొన్ని కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మనం ఆల్రెడీ హామీలు ఇచ్చాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు రెండు కూడా మీరు క్రోడీకరించుకుని ఒక చక్కటి కరపత్రం మనం సిద్ధం చేస్తున్నాం. ఆ కరపత్రాన్ని మీరు డోర్ టు డోర్ తీసుకెళ్ళేటట్టు తప్పకుండా దాన్ని కూడా మీరు ఆ సందర్భాన్ని ఉపయోగించుకుని మనం మన పార్టీ విజయం కోసం మీరు అందరూ కూడా కృషి చేయాలి. రేపటి రోజున ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మీరు మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను. రేపటి రోజున వీళ్ళు ఎటువంటి ప్రయత్నం చేసినా ఏ విధంగా ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి ఎన్నికల వాతావరణం అంటే ఇది ఒక యుద్ధ వాతావరణం లాగా వీళ్ళు మార్చాలని ప్రయత్నం చేస్తున్నారో దానికి విరుద్ధంగా మనం ప్రశాంతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా 10 మందికి మనం మేలు చేసే విధంగా, సమాజం మనం చూసి గర్వపడే విధంగా మన జన సైనికులు, మన వీర మహిళలు, మన నాయకులు నిలబడాలని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. అది అవసరం, మనం చూపించాలి, మనం చూపించాలి. వాళ్ళు తీసుకున్న ఈ అంశాన్ని మనం తిప్పికొట్టాలంటే మనం విలువలతో కూడిన రాజకీయాలు చేద్దాం, నిజాయితీగా రాజకీయాలు చేద్దాం, ప్రజలకి మేలు చేసే విధంగా అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిద్దాం. దానికోసం మనం నిలబడతాం. ప్రతి గ్రామంలో కూడా ఈ రోజున రోడ్ల దుస్థితి చూసి అందరూ కూడా బాధపడుతున్నారు. ప్రతి గ్రామంలో కూడా ఆ రోజు మనం ప్రవేశపెట్టిన రక్షిత మంచినీటి పథకం ప్రతి ఇంటికి అందాల్సింది కాస్త పోయి ఈరోజు కనీసం గ్రామాల్లో కూడా కుళాయిలు సరిగ్గా పనిచేయని పరిస్థితి. ప్రతి వార్డులో కూడా ఈ రోజున శానిటేషన్ గురించి ఎంతోమంది ముందుకొచ్చి మనకి వాపోతున్నారు. చెత్త పన్ను పెట్టారు, కానీ ఎక్కడ కూడా జీవితాల్లో మార్పు రాలేదు, అక్కడ శానిటేషన్ విధానంలో మార్పు రాలేదు. అధికార యంత్రాంగం కూడా చాలా దుర్వినియోగంగా పాల్పడి వాళ్ళు అనేక ప్రాంతాల్లో చాలామంది ప్రజల్ని రోడ్డు పైన వదిలేశారు. నేను కొన్ని వార్డులో పర్యటిస్తున్నప్పుడు తవ్వేసి ఉన్నాయి రోడ్లు, అవి తవ్వేసి కూడా 2 సంవత్సరాలు అయింది, ఈ రోజు వరకు కూడా పూడ్చలేకపోయారు వాళ్ళు. దారుణమైన పరిస్థితి. దాన్ని మీరు గుర్తించండి. వైద్యం విషయం మీకు బాగా తెలుసు, ఏ విధంగా మనం తెనాలి హాస్పిటల్ అభివృద్ధి చేసాం, ఏ విధంగా ఈ రోజున మరొకసారి అక్కడ డయాగ్నోస్టిక్ ఫెసిలిటీస్ తీసుకొచ్చి చక్కటి ఎంఆర్ఐ, ఎక్స్రే, ఇవన్నీ సిటీ స్కాన్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాల్సిన అవసరం, ఒక బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాన్ని కూడా వీళ్ళు విస్మరించారు. ఎన్ని సంవత్సరాల తర్వాత మనం వెళ్ళినా కూడా గ్రామాల్లో ఎంతో ఆప్యాయంగా ఈరోజు ఆలపాడు వెళ్ళినప్పుడు చాలామంది పెద్దలు, ఎందుకంటే మా నాన్నగారు ఇదివరకు వేమూరుకి శాసనసభ్యుడిగా ఉండేవారు కాబట్టి అక్కడ కూడా చాలామంది పెద్దలు వచ్చి మా నాన్నగారి గురించి వాళ్ళు ప్రస్తావించారు. కార్యక్రమాలు మనం నిజాయితీగా చేస్తున్నప్పుడు పార్టీల్లో ఖచ్చితంగా ఉంటాం. పార్టీ అనేది మనకు వేదిక. ఈ వేదిక మనకి జనసేన పార్టీ నుంచి ఉన్నాం కాబట్టి మనం ఇంతమంది ఇట్లా కలుసుకుని గ్రామాల్లో పర్యటించి పార్టీ బలోపేతం కోసం, మన విజయం కోసం మనం కృషి చేస్తున్నాం. అదేవిధంగా పొత్తు విషయంలో కూడా మీరు ఎక్కడ కూడా చిన్న చిన్న అనుమానాలు, చిన్న చిన్న ఇష్యూస్ గురించి కమ్యూనికేషన్ గ్యాప్ తెచ్చుకోబాకండి. ఎందుకంటే చాలా సందర్భాల్లో మొన్న మన తెలుగుదేశం పార్టీ నుంచి కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు కొంతమంది నాకు ఫోన్లు చేసి వెళ్ళాలా వద్దా, వాళ్ళు పిలుస్తున్నారు, పిలిచినా పట్టించుకోవడం లేదనే భావన చాలామంది వ్యక్తపరిచారు. నేను ఒకటే మాట అన్నాను, ఈ కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ముందుకెళ్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపటి రోజున మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకోబోతున్నాం. నిలకడగా నిజాయితీగా మనం నిలబడి ప్రజల పక్షాన మనం చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం అయ్యేటట్టు మనవంతు మన ప్రయత్నం చేద్దాం.
కానీ ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే మాత్రం స్థానికంగా మీ నిర్ణయం మీరు తీసుకోండి. ఖచ్చితంగా మీ గ్రామాల్లో మీకు ఏమైనా ఇబ్బంది వాతావరణం ఉంటే, లేకపోతే ఎవరైనా మిమ్మల్ని అవమానపరిస్తే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి, సరి చేస్తాం. ఎందుకంటే సమన్వయపరుచుకుని కార్యక్రమం చేయాలని నిర్ణయించుకున్నప్పుడు అది ఉమ్మడిగానే మనం కలిసి ముందుకెళ్ళి ఆ కార్యక్రమం సక్సెస్ అయ్యేటట్టు మనం అందరం కూడా ప్రయత్నం చేసుకుందాం. అధికారం ఉంటేనే మనం పనులు చేయగలుగుతాం. ముందు మనం గెలవాలి, మన ప్రభుత్వం ఏర్పడాలి, మనం ఈ ప్రాంతానికి చక్కటి కార్యక్రమాలు చేసి గతంలో ఏ విధంగా మనం అభివృద్ధి చేసి చూపించామో దానికన్నా ఇంకా బ్రహ్మాండంగా కొన్ని కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈరోజు ఉదయం నేను ఆలపాడుకి వెళ్ళాను. అసలు పెదరావూరు దాటిన తర్వాత ఆలపాడు చేరడానికి ఎంత సమయం పట్టిందో మీరు ఊహించలేరు. చాలామంది బహుశా పట్టణంలోనే ఉంటారు, కొంతమంది ప్రయాణం చేసే వాళ్ళు మీకు తెలుసు. ప్రతిరోజు ప్రత్యేకంగా ఎవరైనా విజయవాడకి వెళ్ళి రావాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో మీకు తెలుసు. గుంటూరు కూడా వెళ్ళి రావాలంటే ఎంత ఇబ్బందిగా ఉందో మీకు తెలుసు. రహదారులు వేయడమే కాదు కదా, అక్కడ ఉన్న గుంటలు కూడా పూడ్చలేని ముఖ్యమంత్రి తను పెద్ద పెద్ద మాటలు చెప్పి మరొకసారి ఓట్ల గురించి వస్తున్నాడు. దయచేసి మీరందరూ కూడా ఒక దృఢ సంకల్పంతో మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ని వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం పనిచేయాలనే ముక్త కంఠంతో మీరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇదేదో పెన్షన్ల కోసమో, ఇళ్ల స్థలాల కోసమో, లేకపోతే పేదరిక నిర్మూలన కోసం చేసిన కార్యక్రమాలు కావు ఇవి. వాళ్ళు కేవలం వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి వాళ్ళు చేసిన అనేకమైన దౌర్జన్యాలు, అనేకమైన కరప్షన్ మీరు అసలు మీకు చెప్తే మీరు ఊహించలేకపోతారు. ఎందుకంటే మైనింగ్లో కానివ్వండి, శాండ్ కానివ్వండి, లిక్కర్ కానివ్వండి, ఎక్కడ చూసినా చివరికి ఇళ్ల స్థలాలు ఇస్తామని పొలాల్లో జరిగిన స్కామ్ కూడా మీ అందరికీ తెలుసు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మన పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి గారికి ఉత్తరం రాశారు, సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేస్తున్నామని. ఎందుకంటే స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి మన దగ్గర. ఏ విధంగా అధికార యంత్రాంగం కూడా కుమ్మక్కైపోయి వాళ్ళు కూడా వ్యవస్థని దుర్వినియోగం చేసుకుని కేవలం స్వార్థాల కోసం ఉపయోగించారు. 73,000 కోట్ల రూపాయలతోటి వీళ్ళు ప్రభుత్వ భూములు కాకుండా ప్రైవేట్ భూములు కొన్నారు మన రాష్ట్రంలో. అంటే ఎంత అన్యాయంగా వీళ్ళు ప్రజా డబ్బుని వేస్ట్ చేశారో మీ అందరికీ తెలుసు. చెక్ చేసుకోండి మీరు. ఎందుకంటే తెనాలి నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి పరిస్థితులు చాలా భయంకరమైన వాతావరణం తీసుకొచ్చారు. పాడు వరకు మంగళగిరి హైవేకి అనుసంధానం అయ్యే విధంగా ఆ రోడ్ని పెదరావూరు నుంచి ఏదైతే మనం ప్రారంభించామో ఆ రోడ్డు పూర్తయ్యేటట్టు తప్పకుండా రాబోయే 5 సంవత్సరాల్లో మనం దానికి చర్యలు తీసుకుందాం. ఒక అద్భుతమైన నగరంగా మనం మార్చాలి. దానికి మనకు ప్రణాళిక ఉంది, మనకు అటువంటి ఆలోచనలు ఉన్నాయి, నిలబడతాం, ఆ కార్యక్రమాలు చేస్తాం. ఏ రోజైనా సరే మనం పార్టీ పరంగా మనం పనిచేస్తున్నప్పుడు ఎన్నికలప్పుడు మాత్రం మనం ఒక ప్రశాంతమైన వాతావరణంలో పనిచేసుకోవాలి. ఘర్షణ పడాల్సిన అవసరం లేనే లేదు. నిలబడదాం, సమాజం కోసం నిలబడదాం, మన దేశం కోసం నిలబడదాం, అంతిమంగా మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం మనం నిలబడదాం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మీకు ఇచ్చే బలం ఏంటంటే, మీకు ఇచ్చే ధైర్యం ఏంటంటే, ఏ పని చేసినా కూడా మన కోసం కాదు, మన స్వార్థం కోసం కాదు, మన బిడ్డల కోసం, మన భవిష్యత్తు కోసం. దాన్ని మీరు దయచేసి ఉపయోగించుకోండి. కొంచెం కఠినంగా అనిపించినా కూడా నేను ఇందాక మీతో చెప్పినట్టు దయచేసి ఒక డిసిప్లిన్ మాత్రం మనకు ఉండాలి. డిసిప్లిన్ లేకపోతే ఇంత పెద్ద సంస్థని, ఈ వ్యవస్థని మనం ముందుకు తీసుకువెళ్ళలేం. తప్పకుండా మీలో డిసిప్లిన్ ఉండాలి. చిన్న చిన్న విషయాలపైన మీరు బయట మాట్లాడుకుంటే అది మనకి పొరపాటు. ఏమున్నా కూడా నాతో డిస్కస్ చేయండి, నా దృష్టి తీసుకురండి, ఆఫీస్లో కూర్చొని మాట్లాడుకుందాం. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. రాజకీయాలు అంటేనే గ్రూపు రాజకీయాలు, రాజకీయాలు అంటేనే ఒకరిపైన ఒకరు ఏదో చిన్న చిన్న ఆరోపణలు చేసుకుంటూనే ఉంటారు సహజంగా. కానీ ఈ సందర్భంలో మాత్రం మనందరం కూడా పెద్ద మనసుతోటి కలిసి పనిచేసుకుందాం. ఇందులో పెద్ద విషయం ఏముంది? ఒక చిన్న పొరపాటు జరిగితే నేనే వాళ్ళని విమర్శించకుండా వాళ్ళ దగ్గర తీసుకునే విధంగా ఒక ప్రయత్నం చేస్తాననే భావన మీ అందరిలో కలగాలి. అది చాలా అవసరం, చాలా ముఖ్యం కూడా. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీగా మనం ఎదగాలంటే జనసేన పార్టీ ఎవరు కూడా మనని ఒక తివా చేసి మనని ఆహ్వానించరు. కష్టపడాలి, ఆ ప్రయాణం చేయాలి. ఆ ప్రయాణంలో ఎన్నో అవమానాలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. కానీ మన నాయకుడిని చూసి మనం గర్వపడి మన రాష్ట్రం కోసం చేసుకుంటున్నాం అనే ఒక మంచి నిర్ణయం తీసుకుని మనం ముందుకెళ్ళాలి. తెనాలి నియోజకవర్గం వరకు మరొకసారి మీకు చెప్తున్నాను, 100కి 100% మనం రేపటి రోజున అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం, సంక్షేమ కార్యక్రమాలు చేద్దాం. పేదరిక నిర్మూలన అనేది ఖచ్చితంగా మన ఎజెండాలో ఉంది. ఎవరెన్ని చెప్పినా, ఎవరెన్ని దుష్ప్రచారాలు చేయడానికి ప్రయత్నం చేసినా ఎవరు కూడా దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క కుటుంబానికి, పేదరికంలో ఉన్న ప్రతి కుటుంబానికి గతంలో కూడా ఆదుకున్నాం. 35 కిలోల బియ్యం ఇచ్చేవాళ్ళం అప్పుడు ప్రతి ఒక్కరికి. అందరు కూడా మర్చిపోయారు. కానీ ఈ రోజు వరకు మహిళలు మాత్రం మర్చిపోలేదు పాపం. ఎంతోమంది వితంతులు, వృద్ధులు, వాళ్ళందరికీ కూడా 35 కిలోల బియ్యం ఆ రోజు మన కార్డులు ఇచ్చి ఆదుకున్నాం. రైతాంగానికి ఆదుకున్నాం. రమణరావు గారు ఇక్కడే ఉన్నారు. ఏ విధంగా మనం మార్కెట్ యార్డ్ ద్వారా ఆ రోజున పెద్ద పెద్ద మేళాలు ఏర్పాటు చేసి మనం వాళ్ళకి రైతులకు రుణాలు ఇచ్చాం. ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడ పొరపాటు జరగలేదు, మొక్కజొన్న కొనుగోలు విషయంలో ఎక్కడ పొరపాటు జరగలేదు. వాళ్ళందరికీ పట్టాలు ఇచ్చాం, తైవాన్ స్ప్రేయర్లు ఇచ్చాం, వాళ్ళకి బోర్ ఇంజన్లు ఇచ్చాం, ఆయిల్ ఇంజన్లు ఇచ్చాం, ట్రాక్టర్లు ఇచ్చాం. ఎక్కడ కూడా తన మన అనే భావన లేకుండా పార్టీలకు అతీతంగా మనం కార్యక్రమాలు చేసాం. ఎందుకంటే సమాజం బాగుపడాలి, మన ప్రాంతం బాగుపడాలి, అభివృద్ధి ఏంటో మనం చేసి చూపించాం. సంక్షేమం అంటే కూడా మనం ప్రతి ఒక్కరిని ఆదుకునే విధంగా మనం నిలబడ్డాం. కాబట్టి ఎవరైనా సరే వచ్చి మీకు రకరకాల అవమానాలు, అనుమానాలు తీసుకొచ్చి మీకు కన్ఫ్యూజ్ చేయాలని ప్రయత్నం చేసినా కూడా ఒకే మాట మీద నిలబడండి. అదేంటంటే జనసేన పార్టీ చేస్తున్న ఈ ప్రస్థానం చాలా నిజాయితీగా, నిలకడగా, మన రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఎక్కడైనా సరే మనం పొరపాటు చేయకుండా మనం, మన రాష్ట్రం, మన ప్రజలు ఎంతో ఆనందంగా ఉండాలి, అభివృద్ధి ఏంటో చేసి చూపిద్దాం, సంక్షేమం అంటే ఏంటో చేసి చూపిద్దాం అనే ఒక లక్ష్యంతో మనం పనిచేసుకుంటున్నాం. తెనాలి నియోజకవర్గాన్ని ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళాలి. చాలా కార్యక్రమాలు ఉన్నాయి, చాలా ఆలోచనలు ఉన్నాయి. గతంలో నేను ఇచ్చిన హామీలు ఇంకా కొన్ని ఉన్నాయి. అది ముఖ్యంగా ఏంటంటే నాకు గుర్తున్నవి, ఈ రోడ్డు పూర్తి చేయాలి. అదేవిధంగా మనం మార్కెట్ దగ్గర వంతెన నిర్మాణం చేస్తా అన్నాం, ఫుట్ బ్రిడ్జ్ మార్కెట్ దగ్గర నుంచి చెంచుపేట వరకు ఖచ్చితంగా అది చేయాలి. కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తా ఉన్నాం, దాన్ని తీసుకురావాలి. మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం మనం మన మెడికల్ హాస్పిటల్ దగ్గర. అది ఎంతో అవసరం, ఎందుకంటే మెడికల్ కాలేజ్ వస్తే అన్ని విభాగాలు వస్తాయి మనకి, వేరే చోటకు వెళ్ళాల్సిన అవసరమే లేదు మనకి. కార్డియాలజీ కానీ, ఆర్థోపెడిక్ కానీ, గైనకాలజీ కానీ, ఏదైనా సరే, ఏ అంశం పైన అయినా సరే మనం ఇతర పట్టణాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనకి ఇక్కడ చక్కటి మనం ఏర్పాటు చేసుకోగలుగుతాం. అదేవిధంగా యువత, నేను ముఖ్యంగా కోరేది అంటే మిమ్మల్ని అందరినీ కూడా దయచేసి మీరు అర్థం చేసుకోండి ఎంత నష్టపోయారో ఈ 5 సంవత్సరాల్లో. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పి ఎంత మోసం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఆ ఒక్క ఛాన్స్ వలన 5 సంవత్సరాలు కాదు కదా, 15 సంవత్సరాలు వెనకబడిపోయాం మనం. 15 సంవత్సరాలు వెనకబడిపోయాం. ఈరోజు రాష్ట్ర అప్పు 12 లక్షల కోట్ల చేరింది. 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే మనకు కనపడాలి కదా మన అభివృద్ధి, కనీసం రోడ్లు కనపడాలి కదా, కనీసం కరెంటు బిల్లు కనపడాలి కదా మనకి. కరెంటు బిల్లు ఏమో 11 సార్లు పెంచేశారు, ప్రతి ఇంట్లోనూ ఇబ్బంది పెట్టారు. మొన్న కాదు నిన్న నేను వస్తున్నప్పుడు ఒక ప్రయాణంలో ఒకతను నాకు చెప్తున్నా ఉన్నాడు, ఎస్సీ కుటుంబానికి చెందిన వాడిని, ఆ రోజుల్లో 100 యూనిట్లు కాలిస్తే మాకు బిల్లు వచ్చేది కాదు. ఈరోజు 100 యూనిట్లు కాదు కదా, ఏ సంక్షేమ పథకానికి కూడా మీకు అర్హత లేదని చెప్తున్నారు. 100 యూనిట్లు, 200 యూనిట్లు, 300 యూనిట్లు కాలకుండా ఈ రోజున ఏ ఇంట్లో ఉండగలుగుతారు చెప్పండి? ప్రభుత్వంలో ఉన్న మార్పు ప్రజల్లో కనపడాలి. అంతేగాని ప్రభుత్వం మారిపోయిందంటే మన జీవితాలు మారిపోవు. నిజాయితీగా పరిపాలించినప్పుడు, చిత్తశుద్ధితో పరిపాలించినప్పుడు ఆ మార్పు తీసుకురాగలుగుతాం. ఖచ్చితంగా నేను మీకు మాట ఇస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ సమయం నేను తీసుకోదలుచుకోలేదు. ఈ సమావేశం ఏర్పాటు చేసింది మనందరం కలుసుకోవడానికి, కలిసిమెలిసి మనం ఈ రోజు నుంచి ఒక అంకిత భావంతో ఎక్కడ కూడా మనలో డిస్టర్బెన్స్ లేకుండా, కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా మనం కలిసి పనిచేసుకుందాం, నిలబడదాం నిజాయితీగా. ప్రజలు మనల్ని ఆదరిస్తారు, ప్రజలే మనల్ని గెలిపిస్తారు. 100కి 100% తెనాలి నియోజకవర్గానికి మనం అద్భుతమైన కార్యక్రమాలు చేసి చూపిద్దాం. దానికోసం నేను అంకితమై మరొకసారి మీ ముందు వచ్చానని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో దయచేసి పార్టీ కార్యక్రమాలు ఎక్కడున్నా కూడా మీరు అంకిత భావంతో పాల్గొనండి. మీతో పాటు 10 మంది కొత్త మనుషులు కూడా తీసుకురండి. వాళ్ళు కూడా తెలియాలి, వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి మనం ఏ విధంగా మనం ప్రయాణం చేస్తున్నామో. ఈ నియోజకవర్గంలో మనకున్న 2 మండలాలు, తెనాలి మండలం, కొల్లిపర మండలం, ఈ 2 మండలాల్లో కూడా రైతాంగం చితికిపోయింది. గత 5 సంవత్సరాల నుంచి చితికిపోయిన రైతాంగం 9 సార్లు పంట నష్టం జరిగింది వాళ్ళకి, 9 సార్లు.
కానీ ప్రభుత్వం నుంచి మాత్రం ఎటువంటి ఆదరణ జరగలేదు. కాబట్టి ఎన్నో సమస్యలు ఉన్నాయి గ్రామాల్లో. సమస్యల గురించి మనం మాట్లాడుకునే సందర్భం ఖచ్చితంగా ఎన్నికలప్పుడు వస్తుంది. చక్కగా మనం పర్యటించుకుందాం, కలిసిమెలిసి మనం ఒక మంచి వాతావరణంలో స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా మీరు అందరూ కలిసి రేపటి రోజున ఏ విధంగా మనం కార్యక్రమాలు చేసుకుంటున్నాం, ఏ విధంగా మనం కలిసిమెలిసి విజయం సాధించాలనే దానిపైన మీరు ఎక్కడ కూడా మొహమాటం లేకుండా, ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు వాళ్ళతో చర్చించుకుని మనం చేయాల్సిన కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్దామని మీ అందరికీ ఈ సందర్భంగా తెలుపుకుంటూ మరొకసారి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. కలిసి విజయం సాధిద్దాం. Thank you very much. జై జనసేన, జై జనసేన.